కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను గురువారం కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఏఐసిసి సభ్యులు జనరల్ సెక్రటరీ మల్లిపూడి రాంబాబు, కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాదేపల్లి సత్యానందం, కాకినాడ సిటీ అధ్యక్షుడు చెక్క నూకరాజు, పీసీసీ ఉపాధ్యక్షులు మట్టా వెంకట శివప్రసాద్, ఐఎన్టీయూసీ అధ్యక్షుడు తాళ్ళూరి రాజు తదితరుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబానికి చెందిన నాయకుడని పేర్కొన్నారు. రాహుల్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేలా కార్యకర్తలు కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు పబినిడి కృష్ణ, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు మొయ్యేటి సూర్యప్రకాశ్రావు, దౌలరి లలిత ధనకోటి, బ్లాక్ కాంగ్రెస్ మాచవరపు వెంకటరమణ, నాంబారి కృష్ణ, సేరు వీరబాబు, బండారు జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
యువనేత రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు కాకినాడ నగర కాంగ్రెస్ పార్టీ మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకుంటున్నాం. మా ఎంఎం పల్లంరాజు గారు మాజీ కేంద్ర మంత్రివర్యులు ఆదేశానుసారం మాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన డిసిసి ప్రెసిడెంట్ మాదేపల్లి సత్యానందం గారు, ఏఐసిసి సభ్యులు మల్లిపూడి రాంబాబు గారు, పిసిసి సభ్యులు మట్టా ప్రసాద్ గారు, వీరందరి అధ్యక్షులు మేము జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా యువనేత అయిన రాహుల్ గాంధీ గారు వాళ్ళ కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీ కోసమే అంచెలంచెలుగా సేవ చేస్తూ వచ్చారు. ఆయన మళ్ళీ దేశానికి ప్రధాని అవ్వాలని భారతదేశ ప్రజలందరూ కోరుకుంటున్నారు. కనుక ఆయన ప్రధాని అవుతే దేశం యొక్క భవిష్యత్తు, దేశం యొక్క దిశ మారుతుందని అందరూ కూడా మేము ఆశిస్తున్నాం. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ గారు, జై పల్లంరాజు గారు.